Audio Jungle.
Ramubhai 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
జరిగిన విషయం ఏంటి? చెప్పండి
సార్ గట్టిగా లైవ్.
ఈ రోజు ఏదైతే రేపు ఎలక్షన్ జరగబోతున్నాయో సిరిసిల్ల కాన్స్టిట్యున్సీలో పోలీసులు చేతులు ఎత్తేసి అధికార పార్టీకి అండదండగా ఉంటారు.
లేదు మంచి.
ఇవాళ ఇక్కడ యథేచ్ఛగా ఓటర్లను ప్రలోభ పెట్టడానికి వివిధ రకాల్లో కొన్ని చోట్లలో చీరల పంపిణీ జరుగుతుంది, కొన్ని చోట్లలో మద్యం పంపిణీ జరుగుతుంది, కొన్ని చోట్లలో నోట్ల పంపిణీ జరుగుతుంది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు కూడా మాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ కావాలి, మాకు పట్టియాలంటే వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఇవాళ మేము మేము గస్తీ తిరుగుతుంటే ఇవాళ మమ్మల్ని అడ్డుకొని కేవలం మమ్మల్ని ఇవాళ బయట బయటకు పంపేయాలని ఒక దురాలోచనతో మాత్రమే ఇలా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ ఇలా మంత్రి అడుగులకు మడుగులొత్తే విధంగా ప్రవర్తిస్తున్నారు. నిజంగా ఇది మాకు చాలా, నేను చాలా బాధాకరమైన హృదయంతో అంటుంది మాట. ఒక డిపార్ట్మెంట్ పైన వ్యక్తి నేను చాలా రెస్పెక్ట్ చేయాల్సిన డిపార్ట్మెంట్ అది, కానీ ఈ విధంగా బిహేవ్ చేయడం అనేది ప్రజాస్వామ్యానికి చట్టానికి విరుద్ధం. ఇప్పటికైనా పోలీసులకు గాని ఇక్కడున్న రిటర్నింగ్ ఆఫీసర్లు గాని, రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఒక పార్టీ కార్యకర్తలుగా పనిచేయ చెప్పడానికి నేను బాధపడుతున్నాను. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఆయన చేసిన పనులు నిన్నన్ని కావు. ఇవాళ ఇప్పటికీ నిన్న ఇవాళ కూడా గంగపుత్ర వెహికల్స్ పంపిణీ చేశాడు. నేను కులాల పేరు చెప్పాను కానీ వెహికల్స్ పంపిణీ చేశాడు. ఇవాళ కూడా చేసేస్తుంటే ఎప్పుడో పంపిణీ చేయాలి, కానీ ఇవాళ పంపిణీ చేయాల్సిన పని లేదు. ఏదైతే చట్ట ప్రకారం జరగాల్సిన పనులు ఉన్నాయో policy decisions policy decisions may go on, but only thing ఏంటంటే కొన్ని రోజుల క్రితం వచ్చినాయి, ఇవాళ కూడా తీసుకొచ్చి ఇవాళ మార్నింగ్ కూడా పంపిణీ చేసినట్టు మాకు సమాచారం ఉంది. అంతనే కాకుండా పట్టాలు ఇచ్చినట్టు కొందరికి కొందరికి పట్టాలు ఇచ్చినట్టు, ఇలా మిషన్ భగీరథ పనులను ఇంచుమించు మన పనికార పథకానికి లింక్ చేయడము, మళ్ళీ అంతేకాకుండా ఇంకొంతమందికి ఏమో క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వడము, ఇవన్నీ కూడా చూస్తుంటే కలెక్టర్ గారు కానివ్వండి, ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తుంది. ఇవాళ ఓటమి భయంతో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ktr గారు ఓటమి భయంతో ఇటువంటి చిల్లర రాజకీయాలకు, ప్రజాస్వామ్యంలో ఏవైతే హర్షణీయం కాదో ఆ హర్షణీయం కాని రాజకీయాలకు ఒక కోవర్టు రాజకీయాలు, ఒక కోవర్టు రాజకీయాలతో పాటు శిఖండి రాజకీయాలకు ఇక్కడ పాల్పడుతూ ఇవాళ అధికార యంత్రాంగాన్ని విచ్చలవిడిగా దుర్యోగం చేస్తున్నట్టు మాకు అగుపడుతుంది. దీనిపైన election commission of India election commission of India మేము తప్పకుండా వారి దృష్టికి తీసుకెళ్తాం.
సార్ అసలు ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగింది అసలు ఇక్కడ ఇక్కడ ఏం జరిగింది అసలు?
సార్ ఇంతకుముందు సార్ సార్ ఇంతకుముందు
జరిగిందన్నారు సార్ గొల్లపల్లి.
ఇక్కడ జరిగింది ఏంటంటే జిల్లాలలో గొడవ జరుగుతుంది. రూరల్లో అధికార పార్టీకి అండగా పోలీసు వాళ్ళు చూసి చూడనట్టే ఉన్నారు. అదే మాదిరిగా గొల్లపల్లిలో జరిగినా కానీ అదే చూస్తున్నట్టు ఉండి మా కార్యకర్తలపై దాడికి పోయినప్పుడు కూడా చూస్తున్నట్టే ఉన్నారు. ఇక్కడ కూడా వివిధ వీధుల్లో అనేకంగా సంచారం జరుగుతుంది, మద్యం పంపిణీ జరుగుతుంది, కొన్ని చోట్ల చీరల పంపిణీ జరుగుతుందని చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా నేను ఒక క్యాండిడేట్ గా ఇక్కడ నా వంతు డ్యూటీ నేను చేసుకుంటున్నా. నేను ఎవరిని డిస్టర్బ్ చేయట్లే, కానీ నా వంతు డ్యూటీగా నేను చేస్తుంటే నా వెనకాల బండి ఫాలో అయ్యి మాతోనే వచ్చిన వ్యక్తి బండి ఆపి మా వెహికల్ ఆపి బాస్ రమ్మంటండి అని చెప్పి నా వెనకాల ఒక బండి ఉంది, నాకు సేఫ్టీగా ఉంది, వాళ్ళ బండిలో ఆపి తీసుకెళ్లి ఇవాళ బాస్ రమ్మండి అని చెప్పి నిజంగానే ఎస్బీ వాళ్ళు అయినట్టయితే వాళ్ళు ధైర్యంగా చెప్పాలా. ఒకసారి ఏమో మేం ప్రెస్ వాళ్ళమని చెప్పి, ఇంకోసారి ఏమో మేము ఎస్బీ వాళ్ళమని చెప్పి కేవలం ఒక భయానకమైన వాతావరణాన్ని మమ్మల్ని భయపెట్టించి మేము కూడా సిరిసిల్ల టౌన్ లో లేకుంటే విచ్చలవిడిగా అధికార పార్టీ అన్ని రకాలుగా ప్రలోభాలకు గురి చేస్తున్న ఉద్దేశం కొద్దీ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ మమ్మల్ని బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.